హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు మన ఛానల్లో ఏంటంటే ఖమ్మంలో ఉన్న ఫ్యాక్టరీ అవుట్లెట్ ఫుట్వేర్కి వచ్చామండి. ఇక్కడ ఏంటంటే మొత్తం కిడ్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు స్లిప్పర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను, మీరు కూడా చూడండి. మోడల్స్ అయితే చాలా బాగున్నాయి, నాకైతే నచ్చాయి, మీకు కూడా చూడండి. అలాగే వెడ్ అలాగే ఇది పెళ్ళిళ్ళ సీజను, దాంతోపాటుగా రంజాన్ సీజన్ కాబట్టి చాలామందికి ఈ ఫుట్వేర్ కోసం చాలామంది ఫెస్టివల్స్ టైంలో, ఈ పెళ్ళిళ్ళ టైంలోని చాలామంది వెతుకుతూ ఉంటారు. సో మీరైతే ఇక్కడ ప్రిఫర్ చేయొచ్చండి, చాలా బాగున్నాయి. ఓన్లీ స్లిప్పర్స్ అనే కాదు, క్వాలిటీ టైపు మొత్తం షూస్ లేడీస్వి కావచ్చు, జెంట్స్ కూడా కావచ్చు, చాలా బాగున్నాయి. అఫీషియల్గా కూడా బాగున్నాయి, బ్రాండెడ్ కూడా మనకు మళ్ళీ రీజన్గా కూడా ఉన్నాయండి. రేట్స్ అన్నీ minimum four fifty six one hundred వరకు ఉన్నాయి. చాలా బాగున్నాయి, మీరు కూడా చూడండి. ఎందుకంటే మనకి బయట ఒక్కొక్కటి షూ కావచ్చు, లేకపోతే లెదర్ టైప్ కావచ్చు, చాలా ప్రైస్ ఉంటాయి థౌజండ్స్లో. కానీ ఇక్కడ మాత్రం చాలా బాగున్నాయి. మినిమం సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి, అంతకన్నా కూడా ఉండొచ్చు. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే సిక్స్ హండ్రెడ్ వరకు కూడా మంచి స్లిప్పర్స్ ఉన్నాయి అని చెప్పి. చూడండి, ఇవన్నీ లేడీస్ అన్నమాట. అటువైపు చూస్తుంటే అన్ని షూస్ లేడీస్వి, ఆల్ టైప్స్ ఆఫ్ షూస్. అది పార్టీ వేర్ కావచ్చు, ఆఫీస్ వేర్ కావచ్చు, రన్నింగ్ టైప్ కూడా కావచ్చు, అన్నీ ఉన్నాయి. సో ఈ విధంగా అయితే మొత్తం చాలా బాగున్నాయి, స్టాక్ అయితే బాగున్నాయండి, మీరు ప్రిఫర్ చేయొచ్చు. ఇక్కడ మన ఖమ్మం సిటీలో న్యూగా జీవీ మాల్ ఓపెన్ చేశారు కదా, ఆ లైన్లోనే మనకి ఇందిరానగర్ ఉన్నది కదండి, అక్కడే పెట్టారు ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్ అనేది. మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి. మీకు నచ్చితే మీరు కూడా తీసుకుంటారు, మీ పిల్లలకనే కాదు చాలామందికి బాగుంటాయండి. లెదర్ టైప్ కూడా ఉన్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయి, సాఫ్ట్గా ఉన్నాయి. నేనైతే ప్రిఫర్ చేయగలను ఇది. సో మన ఖమ్మం సిటీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడైతే ప్రిఫర్ చేయండి. నేను రీజనబుల్ అని చెప్తాను, మీరు కూడా చెప్పొచ్చు, ఎందుకంటే మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి. సో మన ఛానల్లో మరిన్ని వీడియోస్ మన ఖమ్మం సిటీ నుంచి చాలా వీడియోస్ వస్తాయండి. So please watch my videos and short. అలాగే నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండి మరిన్ని వీడియోస్ మీకోసం నేనైతే చూపించగలను. సో మొత్తం ఇలా నేనైతే ఫ్యాక్టరీ అవుట్లెట్ అయితే ఇప్పుడు మెన్స్ మెన్స్ వైపు అయితే వచ్చానండి. మొత్తం మెన్స్ డైలీ వేరు, ఆఫీస్ వేరు, అలాగే షూట్ టైప్, అలాగే ఇంకా మనకి పెళ్ళిళ్ళ సీజన్లో తీసుకునే టైప్ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి. నేను లేడీస్ కన్నా జెంట్స్వి ఎక్కువ మోడల్స్ అయితే నేను చూశాను, ఎందుకంటే మా హస్బెండ్ కూడా టూ పేర్స్ అయితే తీసుకున్నారండి, నచ్చాయని చెప్పి. సో ఈ విధంగా మనకి షూస్ కూడా రన్నింగ్కి కావాల్సిన షూస్ ఉన్నాయి. అలాగే షూట్స్ పెళ్లి కొడుకులకి ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇక్కడ ప్రిఫర్ చేయొచ్చు. షూస్ కూడా చాలా చాలా సైజెస్ ఉన్నాయి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు కూడా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.